ఏలూరు జిల్లా ద్వారకాతిరుమల పుణ్యక్షేత్రమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్న సినీ సీరియల్ నటి సుహాసిని ఆమె మాటల్లో మాట్లాడుతూ, నేను ఎప్పుడు విజయవాడ వచ్చినా తప్పకుండా ద్వారకాతిరుమల వచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని తప్పనిసరిగా దర్శించుకుంటారని, ఆమెకు స్వామిని దర్శించిన ప్రతిసారి తన కొత్త ప్రాజెక్టులు విజయం సాధిస్తున్నాయని, కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారు అంటే ఆమెకు చాలా ఇష్టమని ఆమె మాటల్లో పేర్కొన్నారు. ఆలయ ఈవో, దేవస్థానం అధికారులు తమకు చక్కని దర్శన భాగ్యం కల్పించారని వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఆమె మాటలు వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు సుహాసిని. నేను ద్వారకాతిరుమలకి ఎప్పుడు విజయవాడ వచ్చినా ద్వారకాతిరుమల చూడకుండా అయితే వెళ్ళను. ఎందుకంటే నాకు అదొక సెంటిమెంట్, ఒక ఎమోషన్ నాకు ద్వారకాతిరుమల అంటే. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి నా ఇష్టమైన దైవం. సో మ్యాక్స్ వస్తాను. ఇక్కడికి వచ్చి ద్వారకాతిరుమలకి ఆ వెంకటేశ్వర స్వామి దర్శించుకొని వెళ్తే ఒక తెలియని ఒక మంచి పాజిటివ్ ఫీలింగ్ ఉంటుంది. నా ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఒక తెలియని ఒక మంచి ఒక సక్సెస్ అన్నట్టు అనిపిస్తుంది. సో అందుకే నాకు ఆ సెంటిమెంట్తో నేను ప్రతిసారి వస్తాను. విజయవాడకు వచ్చిన ప్రతిసారి మ్యాక్స్ టు మ్యాక్స్ నేను ఇక్కడ వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శించుకొని వెళ్తాను నేను. సో అందరికీ ఇక్కడ దర్శనం అన్నీ చేయించిన వాళ్ళందరికీ చాలా thanks. And ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.